ఈరోజు dhone పట్టణంలో వాల్మీకి సంఘం నాయకత్వంలో మా ఉంగరానగుండ్ల సర్పంచ్ చిన్నమద్ది గారి ఆధ్వర్యంలో, ఈశ్వర్ నాయుడు గారి ఆధ్వర్యంలో, వాల్మీకి రామయ్య గారి ఆధ్వర్యంలో, తిరుపాల్ నాయుడు గారి ఆధ్వర్యంలో, అడ్వకేట్ శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కార్తీక వనభోజనాల కార్యక్రమాలను చేయడం జరిగింది. మీడియా ప్రతినిధులు యాగంటి గారు, మధు గారు, వీరందరి నాయకత్వంలో కార్తీక వనభోజనాల కార్యక్రమాలు దొరపల్లె కొండపైన, లక్ష్మీ నరసింహస్వామి గారి పవిత్ర కొండపైన చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాల్మీకి బంధుగణం అంతా కూడా మరి మహిళలు, పురుషులు, మరి యువకులు, విద్యావంతులు, డాక్టర్లు, లాయర్లు అందరూ చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పవిత్రంగా పూజలు చేసి మరి అందరూ కూడా సామూహిక భోజనాలు చేసి వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మా అందరి మనోభావం, మా అందరి ఆకాంక్ష, మా అందరి చిరకాల వాంఛ వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ ప్రభుత్వాన్ని అందరూ కూడా అడగడం జరుగుతుంది. మాకందరికీ ఈ ప్రభుత్వం పైన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన చాలా నమ్మకం ఉంది. మమ్మల్ని వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్స్తారనే నమ్మకం మాకందరికీ ఉంది. ఆ విశ్వాసాన్ని మేము వ్యక్తం చేసినాము ఈ సందర్భంగా. ఎందుకంటే గతంలో కూడా మా కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా బోయల పక్షపాతి, బోయలకు మంచి చేయాలని ఆలోచన చేసే నాయకుడు కాబట్టి మాకు ఈ ప్రభుత్వం పైన ప్రగాఢమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మేము మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ, మేమందరం కూడా ఐకమత్యంగా, ఈ వాల్మీకులందరూ కూడా ఐక్యంగా ఉంటూ, సంఘటితంగా ఉంటూ అందరం ముందుకు సాగాల, వివిధ రంగాల్లో అభివృద్ధి కావాలా, మరి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా మేమందరం ముందుకు సాగిపోవాలని ఈ కార్తీక వనభోజనాల్లో అందరం కూడా కలిసి మా నిర్ణయాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున చేసిన నిర్వాహక కమిటీకి మరొక తూరి మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం ఐకమత్యంగా ఇదే పద్ధతిలో ముందుకు సాగిపోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.